నటుడు సాయి కిరణ్ గారు చిన్న ఏజ్లోనే ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. హీరోగా కొన్ని సినిమాల్లో సపోర్టింగ్ క్యారెక్టర్గా యాక్ట్ చేసి ఆ తర్వాత వెండితెర ఇతనికి పెద్దగా సక్సెస్ ఇవ్వలేదు. కానీ బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి బాగా సక్సెస్ అయ్యారు యాక్టర్గా. గుప్పెడంత మనసు, పడమటి సంధ్యారాగం, భానుమతి ఇలా సీరియల్స్లో ఫాదర్ క్యారెక్టర్స్లో యాక్ట్ చేస్తూ ఎంతోమంది ఫ్యాన్స్ని సంపాదించుకున్న సాయి కిరణ్ గారు నటి స్రవంతితో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు. సాయి కిరణ్ గారికి చాలా ఇయర్స్ బ్యాక్ వివాహమైంది. భార్యతో విడిపోయారు. ఓ కూతురు పుట్టాక ఒంటరి జీవితాన్ని గడుపుతున్న సాయి కిరణ్ గారికి స్రవంతి బాగా నచ్చడంతో ఇద్దరి మనసులు కలిసి పెళ్లి చేసుకుని హ్యాపీ మ్యారీడ్ లైఫ్ని లీడ్ చేస్తున్న ఈ కపుల్ రీసెంట్గానే పేరెంట్స్ కాబోతున్నట్లుగా గుడ్ న్యూస్ని తెలియజేశారు. ప్రస్తుతం స్రవంతి సీరియల్లో యాక్ట్ చేస్తూ అలాగే క్లాతింగ్ బిజినెస్ని కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నారు. అయితే స్రవంతికి ప్రస్తుతం 9th month కావడంతో ఫ్యామిలీ అంతా చాలా ఘనంగా ఈరోజు సీమంతం వేడుకని జరిపించారు. ఈ సీమంతంలో బ్యూటిఫుల్ స్మైల్తో బేబీ బంప్తో ఎంతో అందంగా కనిపిస్తున్నారు స్రవంతి. అలాగే ఈ సీమంతం వేడుకలో పలువురు బుల్లితెర సెలబ్రిటీస్ కూడా సందడి చేశారు. ఈ వీడియోని మీరు చూసేయండి. సాయి కిరణ్ స్రవంతి గారు పండంటి బేబీకి పేరెంట్స్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం. స్రవంతి గారికి హ్యాపీ అండ్ హెల్దీ డెలివరీ అవ్వాలని. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి.